ಧೃತಿ ಓಡಿ ಬರ್ತಾಳ.
ಗಂಗಾ ಗಂಗಾ
ಕೈಕೇಯಿ ಪ್ರೀತಿ
ಗಂಗಾ ಗಂಗಾ ತೀರ್ಥ, ಸರಯು ಮತ್ತು ಗಂಗಾ ಎಲ್ಲ ನದಿಗಳ ಪವಿತ್ರ ಜಲ.
ಕೈಕೇಯಿ ಪ್ರೀತಿ
ಸಾಲಿಗ್ರಾಮ ಶಿಲ, ಸಾಲಿಗ್ರಾಮ ಸುದರ್ಶನ.
ಅಪ್ಪಿ ಅಪ್ಪಿ ನಿಂದ್ರು.
ಗುರುಗಾರ್ರೆ, ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದಾಗಲಿ. ಈ ಈ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಒಂದು ಐತಿಹಾಸಿಕ ಸನ್ನಿವೇಶ ಇದು.
ಅಪ್ಪಿ.
ಮೂಲ ರಾಮದೇವರ ಮತ್ತು ಅಯೋಧ್ಯ ರಾಮದೇವರ ಗಂಧ. ರಾಮಟಂಕಿ ವರಾಹ.
ಜೈ ಶ್ರೀರಾಮ್.
ಸುವರ್ಣ.
ಜೈ ಶ್ರೀರಾಮ್. ಜೈ ಶ್ರೀರಾಮ್. ಜೈ ಶ್ರೀರಾಮ್. ಜೈ ಶ್ರೀರಾಮ್. ಜೈ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్. జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
పవిత్ర భారత క్షేత్రంలో ఎందరో దేవతా దేవతలు, ఋషులు, మునులు అవతరించినటువంటి పరమ పవిత్రమైనటువంటి నేల మన భారతదేశం. ఇలా పవిత్రమైనటువంటి భారతదేశంలో ఉత్తర భారతం చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అయోధ్య సరయూ తీరంలో కొలువుదీరినటువంటి దివ్యక్షేత్రం అయోధ్య క్షేత్రం. ఈ యొక్క సప్త మోక్షదాయక క్షేత్రాలలో మొదటిది అయోధ్య అనేటువంటిది. అలాంటి క్షేత్రంలో మర్యాద పురుషోత్తముడైనటువంటి సాక్షాత్ భగవాన్ భగవంతుని యొక్క అవతారమైనటువంటి రాముల వారు అవతరించినటువంటి దివ్య స్థలం. అలాంటి స్థలంలో రాముల వారి బాలరాముల వారి మందిర నిర్మాణం కావాలి అనేటువంటిది వందల సంవత్సరాల తపన, సమస్త భారతీయుల తపన. అది సాకారం దాల్చబోతున్నది. ఇదే నెల ఇరవై రెండున మన భారతదేశ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా వివిధ ఆగమ పండితుల యొక్క సమక్షమంలో, మఠాధిపతుల సమక్షమంలో, ధార్మిక ప్రముఖుల సమక్షంలో బాల మంది రామ మందిర నిర్మాణం, బాల రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నది. యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ కూడా ఒక పండుగ వాతావరణం. అలాంటి కార్యక్రమం నిర్విఘ్నంగా యశస్విగా కావాలని ప్రతి ఒక్క భారతీయులకు కూడా మనసారా కోరుకుందాం, భగవంతుని ప్రార్థిస్తాం. ఆ రోజు పండుగ సంబరాలను మన మన గ్రామాలలో, మన రాష్ట్రాలలో, మన జిల్లాలలో, మన ఊర్లో ఆచరిద్దామని చెబుతూ అందరికీ శుభాన్ని కోరుతున్నాం. ఇదే సందర్భంలో రెప్లికా ఆఫ్ అయోధ్య అనే ఒక నినాదంతో దక్షిణ భారతదేశమైనటువంటి మంత్రాలయ క్షేత్రంలో ఎలాగైతే అయోధ్యలో రాములవారి మందిర నిర్మాణం అవుతా ఉంది, అలాగే ఇక్కడ చాలా విరాట్ రాములవారి మందిర నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన అది జరపడానికి భక్తులందరూ కూడా ముందుకొచ్చారు. యాభై రెండు అడుగుల విరాట్ రాముల వారి విగ్రహాన్ని ఆ రోజు ఇక్కడ నిలబెట్టి సాంకేతిక పూజలు అందించి రాముని యొక్క ఊరేగింపు, భజన, అన్నదానం, ప్రార్థన ఇవన్నీ కార్యక్రమం మంత్రాలయంలో ఇరవై రెండున అయోధ్య రామమందిర నిర్మాణ రోజును పురస్కరించుకుని జరుపుతున్నాము. భక్తులందరూ కూడా జాతి మత భాష ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పుణ్య కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుతూ అందరికీ శుభాన్ని కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. బాలరామ మందిర ఉద్ఘాటన మరియు ప్రతిష్టాపన శుభ సందర్భంగా ఇక్కడ కూడా సాంకేతికంగా పూజలు ఇవన్నీ ఇక్కడ నిర్వహిస్తాం. భక్తులందరి సహకారంతో బెంగళూరుకు చెందినటువంటి గొప్ప దాత అయినటువంటి కృష్ణమూర్తి గారు, హైదరాబాద్కు చెందినటువంటి ద్వారకానాథ్ గారు, అలాగే బెంగళూరు హరీష్ గారు, స్వప్న తదితర దాతల సహకారంతో ఈ యొక్క మెగా ప్రాజెక్ట్ అనేటువంటిది సంతరిస్తున్నది. విగ్రహ స్థాపన అయింది, ఇంకా కట్టడాలు జరగాలి. అలాగే ఇక్కడ స్వచ్ఛమైనటువంటి వాతావరణం, ఉద్యానవనం తదితర రాముల వారి చరిత్ర మహిమ తెలిపేటువంటి ఒక మ్యూజియము ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. భక్తులందరూ కూడా మంత్రాలయం ఇచ్చేసినటువంటి భక్తులు దీన్ని దర్శించుకుని పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ని రోజుల పాటు తయారు చేశారు ఈ విగ్రహాన్ని? ఒక్క నిమిషం.
అదంతా వాళ్ళు మాట్లాడతారు.